అత్తగారు సూరమ్మ వట్టి పిసినారిది. ఎంత పిసినారిదంటే ఇంట్లో వస్తువులన్నీ కూడా మట్టి పాత్రలే ఉంటాయి. గ్యాసుండదు. కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉంటుంది కోడలు మీనా. ఇంట్లో ఫ్యానుండదు. కిటికీలు తలుపులన్నీ తెరిచి ఉంటాయి. రాత్రిపూట దోమలు రాకుండా రోజు వేపాకుతో ఇంట్లో పొగ వేస్తూ ఉంటుంది. ఇప్పటికే అర్థమై ఉంటుంది ఆమె ఎంత పిసినారిదో అనేది. ఈమె పిసినారితనం ఎలా అయినా పోగొట్టాలని మీనా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నం సఫలమైందో విఫలమైందో కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఆ రోజు ఉదయాన్నే కోడలు పొయ్యి దగ్గర కూర్చొని వంట చేస్తూ,
వామ్మో, ఈ కట్టెల పొయ్యి పుణ్యమా అంటూ త్వరగా నా రెండు కళ్ళు పోయేలా ఉన్నాయి. మా అత్తగారికి చెప్పి గ్యాస్ పొయ్యి తీసుకొద్దామంటే ఆ పిసినార్ది అస్సలు వినదు. నా జీవితం ఇలాగే అయిపోతుందేమోనని భయం వేస్తుంది.
అప్పుడే అటుగా వెళ్తున్న ఒక ముసలామె మీనా మాటలు విని ఆమె దగ్గరికి వచ్చి
ఓసేయ్ మనవరాలా, నీ అత్తతో ఏదో బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నావే.
ఎంత ఇబ్బందంటే చూస్తున్నావు కదా అమ్మమ్మ, మా ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందంటే మా అత్త వట్టి పిసినారిది
అంటూ ఆమె గురించి అంతా చెబుతుంది. అదంతా విని ఆ ముసలావిడ
పిచ్చి మొహందానా, అత్త పెత్తనం చేస్తున్నప్పుడు కోడలు తెలివిగా ప్రవర్తించాలి. నీలాగా అమాయకంగా మెత్తగా ఉంటే అత్తగారు రాజ్యాలు ఏలుతారు. నిన్ను చూస్తుంటే బాగా తెలివైన దానిలా ఉన్నావు. నీ బుర్రకి బాగా పదును పెట్టు.
ఎంత పదును పెట్టినా ఆమె ముందు నా వేషాలు పనికిరావులే అమ్మమ్మ. నువ్వే ఏదైనా మంచి సలహా చెప్పు కదా.
సరే, ఇంట్లో సరుకులు ఎవరు తీసుకొస్తారు? అయితే ఇలా చెయ్యి, మీ అత్తగారికొక రేటు చెప్పి అక్కడ తీసుకొచ్చింది ఇంకో రేటుంటుంది. అంటే 10 రూపాయలు సబ్బుంటే 12 రూపాయలని చెప్తాం. 2 రూపాయలు లాభం. 45 రూపాయలైందంటే 50 రూపాయలని చెప్తాం. 5 రూపాయల లాభం. అలా 2-5 రూపాయలు పోగు చేసుకుంటే నీకు కూడా డబ్బు మిగులుతుంది.
ఆ మాటలు విని,
ఓసి నా ముసలి సిబ్బిరేగా, ఈ విషయంలో మా అత్త రెండాకులు ఎక్కువే చదివింది. అసలేం జరిగిందంటే, ఒకరోజు ఇలాగే కొట్టుకు వెళ్ళి సరుకులు తీసుకొచ్చి మా అత్తగారికి ఇచ్చాను.
ఏంటే 200 ఇస్తే 10 రూపాయలు చేతిలో పెడుతున్నావు? బియ్యము సబ్బులు తీసుకొచ్చావు అంతే కదా, వాటికే 200 అయిపోయాయా?
బిర్యానీ చేయమన్నారు కదా, బాస్మతి రైస్ కేజీ 150 రూపాయలు. 2 బట్టల సబ్బులు, 2 ఒంటి సబ్బులు తీసుకున్నాను, 40 రూపాయలు. మొత్తం 190 రూపాయలు. ఇంకా మిగిలిన 10 రూపాయలు మీకు ఇచ్చాను.
ఓ అవునా, ఒక్క నిమిషం ఆగు, ఆ కాంతమ్మకు ఫోన్ చేస్తాను
అని ఫోన్ చేసి కాంతమ్మతో,
ఏంటి కాంతమ్మ, మీ కొట్లో బాస్మతి రైసు కేజీ ఎంత? కేజీ 50 రూపాయలు. మీ కోడలు ఇప్పుడే వచ్చి తీసుకెళ్ళిద్దిగా.
ఆమె సరే అని ఫోన్ కట్ చేసి,
మర్యాదగా డబ్బులు ఇయ్యవే, ఇలా మధ్యలో డబ్బులు నొక్కేద్దామని చూసావో నీ పీక నొక్కేస్తాను
అని డబ్బులు మొత్తం తీసుకొని నానా తిట్లు తిట్టింది అంటూ జరిగిన విషయమంతా చెప్తుంది.
వామ్మో, మీ అత్త మామూలుది కాదు. మీ అత్తేనా, మీ ఆయన, మీ మామయ్య కూడా పిసినారి వాళ్లేనా?
పాపం వాళ్ళు పిసినారి వాళ్ళేం కాదు, నాకేది కావాలన్నా చాటుగా తీసుకొచ్చిస్తారు. నేను కూడా చాటుగా వెళ్ళి తింటాను. కానీ నగలు బట్టలు తెచ్చుకోవడానికి మాత్రం ఏ అవకాశం లేదు.
అయితే నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది, అలాగే చెయ్యి.
అందుకు తను సరే అంటుంది. అప్పుడు ఆ ముసలమ్మ తన చెవిలో ఏదో చెబుతుంది. దానిని విని,
దీనికి ఇంత దగ్గరకొచ్చి చెవిలో చెప్పడం ఎందుకు? ఇలాంటి ప్రయోగాలు కూడా ఎప్పుడో అయిపోయాయి. ఒకరోజు ఏం జరిగిందంటే, అత్తయ్య, ఈరోజు నా పుట్టినరోజని నా స్నేహితురాలు నాకు గ్యాస్ పొయ్యి బహుమతిగా ఇచ్చింది
అలాగే ప్రతి నెల సిలిండర్ కూడా బహుమతిగా ఇవ్వమని చెప్పు. లేదంటే ఆ గిఫ్ట్ నాకొద్దని దాని మొహాన వాడేయ్. నెలకు 800 రూపాయలు సిలిండర్కే ఖర్చు అవుతుంది. అదే 800ఉంటే నెల రోజుల పాటు ఇల్లు గడుస్తుంది. అలాంటి గిఫ్టు మనకేం వద్దు
అని అనిందమ్మమ్మ.
ఆ మాట విని ముసలమ్మ,
అయితే ఇలాంటివి చాలానే ప్లాన్ వేశావే.
అవునమ్మమ్మ, మిక్సీ బహుమతిగా ఇస్తుందని చెప్పి తీసుకొస్తే దాన్నే కరెంటు బిల్లు నెల నెలా కట్టమని అనింది. అసలు నీకు విషయం చెప్పనా, అందరికీ కరెంటు బిల్లు నెల నెల 400-500 పైనే వస్తుంది. మాకు మాత్రం 80 రూపాయలే వస్తుంది. మినిమం ఛార్జ్ చేస్తే 50 రూపాయలేనంట. నా మొగుడు నగలు తీసుకొచ్చినా తప్పే, చీరలు తీసుకొచ్చినా తప్పే. అబ్బో, ఆ రోజు మా ఇంట్లో పెద్ద యుద్ధమే జరిగింది. ఒకరోజు వాళ్ళమ్మకు తెలియకుండా మా ఆయన నాకొక పట్టు చీర తీసుకొని వచ్చాడు. ఆ రోజు ఏం జరిగిందంటే,
ఒరేయ్, ఏంట్రా అది, నీ చేతిలో ఏదో కొత్తగా కనబడుతుంది?
ఏం లేదమ్మా, ఆఫర్లో 1000 రూపాయల విలువ చేసే చీర 200 రూపాయలకు వస్తే తీసుకునొచ్చాను.
అవునా, మంచి పని చేశావు. ఏది ఒకసారి ఇలా ఇవ్వు, నేను కూడా చూస్తాను.
అందుకు తాను ఇదిగో తీసుకో అమ్మా అంటూ ఇచ్చాడు. ఇక అంతే, వెనకాల ఉన్న ప్రైస్ ట్యాగ్ చూసి ఆయన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేసింది. అది కేవలం 3000 రూపాయలు మాత్రమే.
ఇన్ని కష్టాలు పడుతూ నువ్వు ఎలా ఉంటున్నావో ఏమో. నిన్ను చూస్తే నాకు పాపం అనిపిస్తుంది. అంత కష్టంగా ఉంటే ఎవరినైనా పని మనిషిని పెట్టుకోవచ్చు గదా, ఈ బాధలన్నా తప్పుతాయి.
సరిపోయింది సంబరం. నీలాంటిదే రామాయణం మొత్తం విని రాముడికి సీత ఏమవుతుందని అడిగిందంట. అలా ఉంది నువ్వు అడిగేది. లేకపోతే నా అత్త పిసినారిదంటుంటే పని మనిషిని పెట్టుకో అంటావేంటి అమ్మమ్మ?
అదిగాదే పిచ్చి మొహందానా, పని మనిషిని పెట్టుకుంటే ఎంత ఉపయోగమో ఆమెకే అర్థమయ్యేలాగా చెప్పు. నువ్వు నెల నెలా చాటుగా ఆమెకి డబ్బులివ్వు.
అయ్యో అమ్మమ్మ, అది కూడా అయ్యింది. ఒకరోజు నేను మా అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, ఇంటి పని బాగా ఎక్కువగా ఉంటుంది, నేను చేయలేకపోతున్నాను. పైగా 2 మట్టి కుండలు పగిలిపోయాయని మా పుట్టింటి నుంచి మళ్ళీ 2 మట్టి కుండలు తెప్పించారు. ఇలా ప్రతిసారి ఏదో ఒకటి పగులుతూ ఉంటే మీరు మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి ఏదో ఒక వస్తువు తీసుకొస్తున్నారు. ఈ బాధలేమీ లేకుండా నాకు ఒక ఆలోచన వచ్చింది అత్తయ్య.
అదేంటో నువ్వే చెప్పు, మంచిదో కాదో నేను చెప్తాను.
మనం ఒక పని మనిషిని పెట్టుకుందామా అత్తయ్య?
ఆ మాట వినగానే అమ్మ చాలా కోపంగా చూస్తుంది.
అయ్యో, అలా కోపంగా చూడకండి అత్తయ్య. నేను చెప్పేది పూర్తిగా విని ఆ తర్వాత మాట్లాడండి.
ఆమె ఏంటో చెప్పు అని అంటుంది.
మనం ఆమెకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంటి పని, వంట పని మొత్తం ఆమె చేస్తుంది. రోజు 3 పూటల భోజనం పెడితే చాలు. ఆ లెక్కన భోజనం ఖర్చు ఎక్కువ అవుతుందని ఆలోచించొద్దు. నిజానికి ఇప్పుడు పనివాళ్ళు 6,000 రూపాయలు ఇవ్వందే పనికి రావటం లేదంట. అలాంటిది మనకి భోజనం ఖర్చు రోజు 100 వేసుకున్నా మనకి 3,000 రూపాయలు లాభమే వస్తుంది కదా.
సరే, ఒక పని చెయ్యి, రోజుకు ఆ 100 రూపాయలేదో నాకే ఇవ్వు. ఇంటి పని మొత్తం నేనే చేస్తాను. కాకపోతే ఆ డబ్బులు మీ మావయ్య గారిని గాని మా అబ్బాయిని గాని అడగకూడదు. మీ పుట్టింటి దగ్గర నుంచి తీసుకొనిరా. అప్పుడు పనుల భారం మొత్తం నీకు తగ్గుతుంది.
ఆ మాట అనటంతో నేనేం మాట్లాడకుండా వచ్చేశాను. ఇప్పుడు చెప్పమ్మమ్మ, నేను ఇంకేం చేయాలి?
నేనేం చెప్తానమ్మా, ఇలాంటి పిసినారి దాన్ని నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఇలాంటి దాంతో నువ్వు ఎలా ఉంటున్నావో నాకర్థం కావటం లేదు.
ఆ మాట విని తాను
ఏం చేద్దాం, నా కర్మ
అని అంటుంది.
కానీ మీ అత్త విషయంలో భోజనానికి మాత్రం ఏ కొదవ చెయ్యలేదు. అలాగే బట్టలు, ఒంటి సోపు బాగానే ఇప్పిస్తుందంటే ఒంటికి తిండికి మాత్రం ఎలాంటి కొదవ చేయడం లేదనే గదా.
కేవలం అన్నం మాత్రమే 3 పూటలా పెడుతుంది. ఒక పూట కూరుంటే రెండో పూట పచ్చడేసుకొని తినాలి. ఇక బట్టల సోపు అన్నావు చూడు, దానికి ఒక పెద్ద స్టోరీ ఉందిలే. అదేంటంటే,
అదేంటో చెప్పు అని ఆశ్చర్యంగా అడుగుతుంది.
మా అత్తగారి గురించి చెబుతుంటే ఎంత బాగా వింటున్నావో అమ్మమ్మ, ఇంక నీకేం పని లేదనుకుంటా కదా.
నాకేం పనిలేదు గాని నువ్వు త్వరగా చెప్పు.
ఆ చెబుతాను చూడు. నాకు పెళ్ళైన కొత్తలో సబ్బులు కూడా ఉండేవి కాదు. వేపాకు నూరి దాంతో స్నానం చేయమని చెప్పేది. అప్పుడు నేను, ఏంటత్తయ్య సబ్బు తీసుకోవడానికి కూడా మన దగ్గర డబ్బులు లేవా, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ ఆకుతో రుద్దుకుంటే నా ముఖం నల్లగా పాడైపోతుంది
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను దీన్నే వాడుతున్నాను. నాకేం కాలేదుగా, నీకు కూడా ఏం కాదులే కాని
అని చెప్పింది. ఇంక నేను చేసేదేం లేక చచ్చినట్టు తను చెప్పిందే చేశాను. చేతులు కాళ్ళు దురదలొచ్చేశాయి. హాస్పిటల్కి తీసుకెళ్తే చాలా డబ్బయింది. ఆ దెబ్బతో హాస్పిటల్ ఖర్చు కంటే సబ్బు ఖర్చు బెటర్ అని ఫిక్స్ అయిపోయి అలా వాటి వరకు పర్మిషన్ ఉంది.
పోనీలే, డాక్టర్ దగ్గరికి తొందరగానే తీసుకొనెళ్ళింది.
ఆమేమి నన్ను తీసుకుని వెళ్ళలేదమ్మా. మా మావయ్య ఆమెను తిడితే అప్పుడు తీసుకెళ్ళింది.
ఇక ఇంట్లో ఉన్న విషయాలు చెప్తూ ఉండగా అప్పుడే ఇంట్లో ఉన్న అత్తగారు
ఏంటి ఏదో మాడిపోయిన వాసనొస్తుంది, కొంపదీసి ఇది కూర మొత్తం మార్చేసిందా ఏంది
అంటూ కంగారుగా బయటకు వస్తుంది. మీనా ముసలమ్మతో తన గురించి చెబుతూ ఉండగా దానిని విని,
నా గురించి అందరికీ బాగానే చెప్తున్నావు గాని ముందు ఆ పొయ్యి మీద పెట్టిన కూర సంగతేంటో చూడు. అసలు కేజీ టమాటాలు 5 రూపాయలంట, అంత ఎక్కువ రేటుంది. ఇక ఉల్లిపాయలైతే మొత్తానికే కొనలేకపోతున్నాం. 10 రూపాయలు చెప్తున్నారు కిలో ఉల్లిపాయలు. ఏం చెయ్యాలి నిన్ను
అని అంటూ ఉండగా ముసలమ్మ ఆ మాటలకి ఆశ్చర్యపోయి,
నువ్వు పోయిన తర్వాత దినం ఖర్చులు ఎందుకని ముందే చెప్పుకుంటావు కదమ్మా, దినం చెయ్యొద్దని. భలే కరెక్ట్గా చెప్పారు. నేను ఇంట్లో వాళ్ళందరికీ ఎప్పుడో చెప్పా, చనిపోయిన తర్వాత భోజనాలు పెట్టి డబ్బు వృధాగా ఖర్చు పెట్టొద్దని. చాలా మంచిది తల్లి, ఇలాంటి వాళ్ళు 10 మంది ఊరికుంటే ఎప్పుడో ఊరు నాశనమైపోయేది.
అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళబోతుండగా
ఒక్క నిమిషం ఆగు
అంటూ కేక వేస్తుంది. ఆమె అక్కడే నిలబడిపోతుంది.
ఇప్పుడిదాకా నా కోడలతో ముచ్చట్లు పెట్టావు. నీ వల్ల కూర మాడిపోయింది. దానికి తగ్గ డబ్బులిచ్చి కదులు. లేదంటే నిన్ను నా ఇంట్లో పని మనిషిలాగా మార్చేస్తారు. లేదా నేనే నీ ఇంటికొచ్చి కూర్చుంటాను. రోజు తిండి పెట్టాలి.
ఆ మాటలు విని ఆమె
నీకొక పెద్ద నమస్కారం తల్లి, ఇదిగో డబ్బులు తీసుకో
అంటూ డబ్బులిచ్చి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
అలా రావాలి దారికి. లక్ష్మీదేవి ఇంటికొస్తే అస్సలు కాదు అనకూడదు. వీటిని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి
అని అంటూనే కోడలితో,
అమ్మాయి, కూర మాడిపోయింది కదా అని పడేసేవు. అందరికీ అదే వడ్డించు. ఎవరన్నా ఏమన్నా అడిగితే కొత్త రకము స్పెషల్ వంటకమని చెప్పు.
అందుకు మీనా సరే అని అంటుంది. అత్తగారు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కర్మరా బాబు అని అనుకుంటూ పాపం తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కాని ఆమె పిసినారితనం ఎలా పోగొట్టాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చుంటుంది. పాపం ఏం చేయాలో అర్థం కాక విఫలమవుతుంది కోడలు. ఏదో ఒక రకంగా మంచి ఆలోచన వచ్చి అత్తగారి బుద్ధి మార్చాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
నమస్కారమండి. ఒక చిన్న సబ్స్క్రైబ్ రిక్వెస్ట్ అండి. మీరేమో వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. అందుకే మా అత్తయ్య గారు మీ ముందుకొచ్చారు. అత్తయ్య గారు ఏదో చెప్పాలనుకున్నారు కదా, చెప్పండి. నేను చాలా మర్యాదగా అడుగుతున్నాను, కోపం తగ్గించుకొని మరి వింటారు కదా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే షేర్, లైక్ చేసి కామెంట్స్ కూడా చేయండి, మర్చిపోకండి. మర్యాదగా చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అది ఉత్తరపల్లి అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామన్న అనే వ్యక్తి ఉండేవాడు. అతని కూతురు పేరు మీనా. వాళ్ళది చిన్న కుటుంబం. అతడు దొరికిన పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఇలా చాలా రోజులు గడుస్తాయి. అయితే ఒకరోజు మీనా ఇంట్లో పని చేసుకుంటూ ఉండగా ఎవరో ఒక వ్యక్తిని తీసుకొని రామన్న అక్కడికి వస్తాడు.
మీనా, తొందరగా వంట సిద్ధం చేయమ్మా, మన ఇంటికి అతిథి వచ్చాడు.
ఎవరు నాన్నా ఇతను?
మనకు కావలసిన చుట్టంలే గాని ముందు నేను చెప్పింది చెయ్యు.
అందుకు మీనా సరే అని వంట సిద్ధం చేస్తుంది. ఇక తండ్రి అతనికి భోజనం వడ్డిస్తూ అతనితో మాట్లాడుతూ ఉంటాడు.
బాబూ, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా? అవునండి, నేను ఉద్యోగం చేస్తున్నాను. నెలకి 30,000 వస్తుంది. ఈ రోజుల్లో 30,000 అంటే చాలా ఎక్కువ కదా. అవును, 30,000 అంటే చాలా ఎక్కువ.
అవును బాబూ, నీకేమన్నా దురలవాట్లున్నాయా? మందు, సిగరెట్ లాంటివి? నాకలాంటివేమీ లేవండి. బాబూ, నీకు పెళ్ళయిందా? అయిందండి. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. చాలా మంచిది బాబూ.
అలా చాలాసేపు మాట్లాడిన తర్వాత అతను భోజనం చాలా బావుంది అంటాడు. రామన్న సంతోషం బాబూ అని అతనితో పాటు వెళ్తాడు. మార్గమధ్యంలో రామన్న అతనికి చాలా చెప్తాడు.
నేను మీ దూర బంధువు అయినప్పటికీ మీరు నన్ను భలే గుర్తుపెట్టుకుని ఇంటికి తీసుకెళ్ళి మర్యాదలు చేశారు. చాలా సంతోషం. మరేం పర్వాలేదు బాబు, నేను చెప్పింది మాత్రం మనసులో పెట్టుకో చాలు.
అందుకతను తప్పకుండా అంటాడు. ఆ తర్వాత రామన్న అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా వారంలో ఒకసారి కానీ నెలలో రెండుసార్లు కానీ ఎవరో మా ఇంటికి వస్తూ పోతూ ఉంటారు. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ అన్ని వివరాలు అడుగుతూ ఉంటాడు రామన్న. అలా జనాలు వస్తూ పోతూ ఉండగా అతని అతిథి మర్యాదలు చూసి అతనికి మర్యాద రామన్న అని పేరు పెడతారు. ఇక ఊరిలో అతని పేరు మారుమోగిపోతుంది. మర్యాద రామన్న అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు మీనా, నాన్నగారు, అసలు ఎవరెవరో మనింటికి ఎందుకొస్తున్నారు? భోజనం చేసి ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళంతా ఎవరు నాన్నగారు? ఎందుకొస్తున్నారు? మీరు భోజనం పెట్టి మరీ ఎందుకు పంపిస్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు.
ఏం లేదమ్మా, ఒక మంచి పని చేయడం కోసమే ఇదంతా చేస్తున్నాను.
చుట్టుపక్కల వాళ్ళంతా మిమ్మల్ని చూసి మర్యాద రామన్న అంటున్నారు. తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అన్ని మర్యాదలు చేసి పంపిస్తున్నారు. మన సంపద అంతంత మాత్రమే కదా నాన్నగారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. సరేగాని ఈరోజు మాత్రం ఎవ్వర్నీ ఇంటికి తీసుకుని రాకు. ఎందుకంటే ఇంట్లో బియ్యం తప్ప ఇంకేమీ లేవు. సరుకులు తీసుకొని రావడానికి కొట్టుకు వెళ్ళానా, పాతప్పు ఇవ్వందే సరుకులు అస్సలు ఇవ్వనని కొట్టతను చెప్పాడు
అంత మాట అన్నాడా? ఇంకా ఎన్ని రోజులు? కొన్ని రోజులు ఓపిక పట్టు చాలు, అన్ని అప్పులు తీర్చేస్తాను
అంటూ ఉండగా వినయ్ అనే వ్యక్తి అక్కడికి వస్తాడు.
ఏవండి, ఇక్కడ మర్యాద రామనంటే మీరేనా? అవును బాబూ, నేనే. రా బాబూ, వచ్చి కూర్చో. ఏమన్నా తీసుకుంటావా? భోజనం చేయటానికి వచ్చావు, భోజనం చేసి వెళ్ళు బాబూ.
ఆ మాటలకి మీనా ఏదో సైగ చేసి చెప్తూ ఉంటుంది. దాన్ని గమనించిన వినయ్,
నాకేం వద్దండి, నన్నిక్కడికి రాము అనే వ్యక్తి పంపించాడు. అసలు మీ ఇంటికి వచ్చి మీ అతిథి మర్యాదలు పొందిన వ్యక్తి, అందుకే నేనిక్కడికి వచ్చాను.
అతని మాటలు రామన్నకి ఏమీ అర్థం కాక,
బాబూ, అంటే మీరు ఎందుకొచ్చారు? అతిథి మర్యాదల కోసమా, లేక ఏదైనా మాట్లాడ్డం కోసమా? మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసమే వచ్చాను.
అయితే భోజనం చేస్తూ మాట్లాడుకుందాం బాబూ. ఒక పావుగంట ఓపిక పట్టండి. నేనిప్పుడే వస్తాను.
అని లోపలికెళ్తాడు. మీనా కూడా అతనితో పాటు లోపలికెళ్తుంది. నాన్నగారు, మీ జోబిలో చిల్లి గవ్వలేదు. ఇంట్లో ఉప్పు పప్పు కూడా నిండుకున్నాయి. ఆయనకు ఏం భోజనం చేసి పెడతారు చెప్పండి
నువ్వు నన్ను కంగారు పెట్టకు. ఏం చేయాలో ఆలోచిస్తున్నాను కదా.
అంటూ ఉండగా అతనికి ఒక ఆలోచన వస్తుంది. నేరుగా వెనక నుండి సుబ్బయ్య గారి చెరుకు తోటలోకి వెళ్ళి అక్కడ కొన్ని చెరుకు గడలు తీసుకొని, అలాగే ఇంకొంచెం దూరం వెళ్ళి అక్కడ నిమ్మ చెట్టు దగ్గర కొన్ని నిమ్మకాయలు కోసుకుంటాడు. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళి పచ్చిమిరపకాయలు, మరికొంచెం దూరం వెళ్ళి వేరుశనగలు తీసుకుని ఇంటికి వస్తాడు. ఇదంతా చూసిన మీనా చాలా ఆశ్చర్యపోతూ, ఏంటి నాన్నగారు ఇదంతా?
ఇదిగో ఈ నిమ్మకాయలు, ఈ వేరుశనగ పప్పు, ఈ పచ్చిమిరపకాయలు. వీటితో పులిహోర చెయ్యు. నూనె అవసరం ఉంటుందేమో. అవేవి అవసరం లేకుండా అన్నం ఉడికేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసి శనగపప్పు కూడా వేసేయి. నేను ఈ చెరుగ్గడల రసం తీస్తాను. దీంతో పొంగలి తయారు చెయ్యి. తొందరగా కానివ్వు
అంటూ హడావడి చెయ్యగానే ఆమె కష్టపడి భోజనం సిద్ధం చేస్తుంది. భోజనం చేస్తూ ఉండగా రామన్న అతని పేరు, ఉద్యోగము ఇంకా అలవాట్ల గురించి అడుగుతూ ఉంటాడు. వాటన్నిటికీ అతను సమాధానం చెప్తాడు.
నువ్వు చాలా బుద్ధిమంతుడులాగా ఉన్నావు. నువ్వు ఇక్కడే ఉండు బాబూ
అంటూ మీనాని అతన్ని లోపల ఉంచి తలుపులు వేస్తాడు.
ఒరే ఎర్రయ్య, రంగయ్య, అందరూ రండిరా. నా పిల్లని ఎవరు ఆగం చేయడానికి వచ్చాడు. త్వరగా రండిరా
అంటూ కేకలు వేస్తూ ఉండగా లోపలున్న మీనా ఇంకా వినయ్ చాలా కంగారు పడతారు.
ఎవండి, ఒకసారి నేను చెప్పేది వింటారా? అలా ఎవర్నీ పిలవకండి. అసలు నేను వచ్చిందే మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం
అని అనడంతో రామన్న ఒక్కసారిగా ఆశ్చర్యపోయి వెంటనే తలుపులు తీసి,
ఏంటి బాబూ, నువ్వు చెప్పేది నిజమా? నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం కోసమే ఇక్కడికి వచ్చావా?
అందుకతను అవును అని సమాధానం చెప్తాడు.
ఏంటి బాబూ, నువ్వు చెప్పేది నిజమే కదా? మమ్మల్ని ఆట పట్టించడం లేదు కదా?
అని పదే పదే అడగ్గానే అందుకతను,
చూడండి, మీ ప్రవర్తన మర్యాదలు అన్నీ చాలా బావుంటాయి. మీ అమ్మాయి చక్కగా ఉంటుందని తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. దాని గురించి మాట్లాడాలి అనుకునేలోపు మీరు ఏదో చేస్తున్నారు. క్షమించు బాబు, తప్పుగా అనుకోవద్దు. నేను నా కూతురు పెళ్లి చేయాలని ఎప్పటినుంచో అనుకున్నాను. కానీ సంబంధాలు కుదరడం లేదు. మా ఇంటికి వచ్చిన వాళ్ళందరూ అమ్మాయి బాగుంది అని అంటున్నారు. కానీ కట్నం ఇవ్వలేమని చెప్పడంతో వెళ్ళిపోతున్నారు.
అందుకే నేనొక ఆలోచన చేశాను. తెలిసిన వాళ్ళనైనా తెలియని వాళ్ళనైనా అతిథులుగా ఇంటికి పిలిచి వాళ్ళ వివరాలు కనుక్కుంటాను. అన్నీ బాగున్నాయంటే నా కూతుర్ని అతన్ని లోపల పెట్టి ఊరు వాళ్ళని పిలిచి మీ మీద నింద వేసి అమ్మాయితో పెళ్లి చేయాలన్నదే నా స్వార్థం. ఒకవేళ నచ్చకపోతే వాళ్ళకి మా అమ్మాయి గురించి చెప్పి మంచి సంబంధముంటే చెప్పమని వాళ్ళకి బ్రతిమాడుకునేవాణ్ణి. మా మంచితనం, అతిథి మర్యాదలు చూసి ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారు అన్న ఆశతో అలా చేయడం మొదలుపెట్టాను. కాని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో ఎవరూ మంచివాళ్లు లేరు, మీరు తప్ప. అందుకే ఇలా చేశాను.
నాన్నగారు, ఇప్పుడు నాకి అంతా అర్థమైంది. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? నా పెళ్లి చేయడం కోసమే కదా మీరిదంతా చేస్తున్నారు. నాకి చాలా బాధగా ఉంది నాన్నగారు అంటూ కంటతడి పెట్టుకుంటుంది మీనా. అది చూసి వినయ్,
చూడండి, మీరేంటో నాకు పూర్తిగా అర్థమైంది. మీ మంచితనం మరింత బాగా అర్థమైంది. మీరేమీ దిగులు పడకండి. నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను.
ఆ మాటలకు అతను చాలా సంతోషపడ్డాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది. అప్పగింతల సమయంలో తండ్రి రామయ్య కుమిలిపోతూ,
చూడండి అల్లుడు గారు, అమ్మాయి తల్లి లేని పిల్ల. నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. తనకి ఇంటి పనులు, అన్ని బాధ్యతలు అన్నీ తెలుసు. పొరపాటున తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే క్షమించి వదిలేయండి. నేను చెప్పాను కదండి, మీ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను.
అప్పుడు మీనా అత్తగారు,
అన్నయ్య గారు, మీ అమ్మాయి గురించి వదిలేయండి. ఇక నుంచి మీ కూతురు నా కూతురు. నిజంగా నా కూతురుని ఎలా చూసుకుంటానో అలాగే చూసుకుంటాను.
ఆ మాటలు వినగానే అతను చాలా ఆనందపడిపోతాడు. అప్పుడు మీనా ఆడపడుచు రోజా కూడా ఎంతో సంతోషపడుతూ,
మా బంగారు వదినను నేను చాలా బాగా చూసుకుంటాను. మామయ్య గారు, మీరస్సలు కంగారు పడొద్దు
అని చెప్తుంది. రోజా మామయ్య గారు కూడా పదే పదే అదే మాట చెప్తాడు. వాళ్ళందరి మాటలు విని ఎంతగానో సంతోషపడతాడు మీనా తండ్రి. ఇక వాళ్ళు చెప్పినట్టుగానే మీనాని చక్కగా చూసుకుంటూ ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మీనా దగ్గరికి వెళ్తూ తన యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉంటాడు మీనా తండ్రి. అప్పుడు మీనా తనతో ఒక మాట చెబుతుంది. నాన్నగారు, మీరు నా గురించి అస్సలు దిగులు పడొద్దు. ఎందుకంటే దేవుడి దగ్గర పువ్వుల్ని పెట్టి యోగక్షేమాలు తెలుసుకుంటామా? మీ అల్లుడుగారు కూడా అంతే నాన్నగారు, దేవుడిలాంటివారు. మీరు నా గురించి అస్సలు దిగులు పడొద్దు. ఆ మాటలకు అతను చాలా సంతోషపడుతూ
సంతోషంగా ఉండమ్మా
అని అంటాడు. అలాగే కొద్ది రోజులు తన కూతురి దగ్గర ఉండి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. అతను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తన మంచి మర్యాదను కాపాడుకోవడం కోసం ఉన్నదాంట్లోనే అందరికీ అతిథి మర్యాదలు చేస్తూ సంతోషంగా ఉంటాడు రంగయ్య.